వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. Christian Joint Action Committee CJAC నుండి మీ Reverend Bishop Doctor Joshua Daniel Chegudi, national president. ఈ వీడియోని మాట్లాడటానికి ముఖ్య కారణం, కారకుడు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతూ, మత సామరస్యతను దెబ్బతీస్తూ, హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు, ఇతర మతస్థులు అందరము అన్నాదమ్ములనే భావనతో ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రములో కలిసిమెలిసి తిరుగుతూ ఉంటే వీరి యొక్క ఐక్యతను చెడగొట్టడానికి బైబిల్ని దూషిస్తూ, యేసు ప్రభు వారిని అవహేళన చేస్తూ, బైబిల్లో ఉన్న పరిశుద్ధాత్మ దేవుడిని, యెహోవా దేవుడిని ఏకవచనముతో ఎగతాళి చేస్తూ, క్రైస్తవుల పాస్టర్లను దూషిస్తూ, మా మనోభావాలను గాయపరుస్తూ మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా రాజ్యాంగానికి, చట్టాలకు వ్యతిరేకముగా మాట్లాడుతున్న మతోన్మాది, మత ఉగ్రవాది, మత తీవ్రవాది శివశక్తి అనే సంస్థను పెట్టుకొని శివుడు గారి గురించి కానీ, శివ పురాణం గురించి కానీ, తన యొక్క నమ్మిన దేవుడి గురించి, దేవత గురించి, తన గ్రంథాల గురించి చెప్పుకోలేని, ఏ సబ్జెక్ట్ లేని మతోన్మాది అయిన కరుణాకర్ సుగుణ మాట్లాడిన వీడియోకి కౌంటర్గా మాత్రమే నేను ఈ వీడియోని మాట్లాడుతున్నాను. కానీ మరొక ఉద్దేశము, దురుద్దేశము ఏమీ లేదని కూడా ఈ వీడియో ద్వారా ఈ వీడియోను చూసే నా భారతదేశ ప్రజలకు, తెలుగు రెండు రాష్ట్రాల్లో ఉన్న ప్రజలకు నేను తెలియచేస్తున్నాను. కరుణాకర్ సుగుణ మాట్లాడే మాటను ఒకసారి మనం విని వీడియోలోనికి మనం వెళ్దాం.
చేతిలో బైబిల్ పట్టుకుని ఎన్నికల ప్రచారానికి వెళ్ళింది బహుశా ప్రపంచంలో ఈవిడ ఒక్కటే అనుకుంటాను. 2014లో బైబిల్ పట్టుకుంటే ఓడిపోయాడు, 2019లో హిందుత్వాన్ని పట్టుకుంటే గెలిచాడు, 2024 ప్రేయర్ బాగా చేస్తాను ఓడిపోయాడు. అలా చేస్తే మీ దేవుడి కోపం వచ్చింది, మీ దేవుడి ముడి నొప్పి వచ్చిందా, కింద సెకండ్లు లెగుతాయి ఏంటి?
విన్నారు కదండి, ఈ మతోన్మాది కరుణాకర్ సుగుణ మాట్లాడిన హేళన దూషణ మాట. గడిచిన 2019 సంవత్సరం నుండి 2024 జనరల్ ఎలక్షన్ వరకు వైఎస్ఆర్సిపి అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని హేళన చేస్తూ మాట్లాడారు. సరే, వారు ఓడిపోయిన దాని మీద మాట్లాడితే పర్వాలేదు. అందులో బైబుల్ని, యేసు ప్రభు వారిని, క్రైస్తవుల్ని ఇన్వాల్వ్ చేసి మా దేవునికి సెగ్గడ్లు వచ్చినాయి ముడ్డులు అన్నట్లు ఇతను మాట్లాడాడు. 2014లో బైబిల్ దేవుడు నమ్ముకున్నాడు కాబట్టి ఓడిపోయాడు. 2019లో హిందూ దేవుడు నమ్ముకున్నాడు కాబట్టి గెలిచాడు. 2024లో ఎలా ప్రార్థన చేసిన అన్నాడు కాబట్టి ఓడిపోయాడు అని ఈ మతోన్మాది, మత ఉగ్ర తీవ్రవాది, గుడ్డివాడు, నత్తివాడు, పొట్టివాడు, ఆంబోతు బొగ్గలోడైన కరుణాకర్ సుగ్గున అన్నాడు. బైబిల్ గ్రంథంలో ఒక మాట చెప్పి వీడికి నేను కౌంటర్గా మాట్లాడుతున్నా. చూడండి, దానియేలు గ్రంథము 4వ అధ్యాయము 17వ వచనాన్ని నేను చదువుతున్నాను. ఈ ఆజ్ఞ జాగారూకులగు దేవతల ప్రకటనను అనుసరించి జరుగును, నిర్ణయమైన పరిశుద్ధుల ప్రకటనను అనుసరించి సంభవించును. మహోన్నతుడగు దేవుడు మానవుల రాజ్యము పైని అధికారి అయి ఉండి తాను ఎవరికి అనుగ్రహించి నిశ్చయించునో వారికి అనుగ్రహించుననియు, ఆయా రాజ్యము పైన అత్యల్ప మనుషులను ఆయన నియమించుచున్నాడనియు మనుషులందరూ తెలుసుకొనున్నట్లు ఇలాగు జరుగును. విన్నారు కదా. అంటే దేవుడు ఏం చెప్తున్నాడు? ఆకాశము క్రింద భూమి మీద ఉన్న మానవుల రాజ్యాలు అన్నిటికీ ఆయన అధికారి అయి ఉన్నాడు అంట. అన్ని అధికారాలు ఆయన వశంలో ఉన్నాయి. ప్రతి అధికారము దేవుని వలన కలిగింది అని బైబిల్లో రోమీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయంలో మొదటి వచనం రాయబడి ఉంది. అధికారులందరూ దేవుని పరిచారకులు. అంటే ప్రతి అధికారం దేవుని వలన కలిగింది. ఆ అధికారాలన్నీ కూడా అంటే ఆకాశం క్రింద భూమి మీద ఉన్న రాజ్యాల సమస్తమైన అధికారాలు దేవుని చేతిలో ఉన్నాయి. ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటాడో వాళ్ళకి ఇస్తాడు అని బైబిల్ సాక్ష్యం ఇస్తుంది. ఈ మాట ఈ కరుణాకర్ సుగుణగాడు నమ్మే వాడి గ్రంథాల్లో కానీ వాడు నమ్మిన దేవి దేవతలు కానీ ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పారా? ఆకాశము క్రింద భూమి మీద ఉండే అన్ని రాజ్యాలు అన్ని అధికారాలు మా వాళ్ళనే నా వాళ్ళనే కలిగిందని చెప్పారా? ఒక్కళ్ళు కూడా చెప్పలే. కానీ బైబిల్ దేవుడు చెప్పాడు. ఆయన ఎంత న్యాయం తప్పని వాడు, నీతిమంతుడంటే తమ్ముడు తనవాడైనా ధర్మం తప్పనివాడు అనే విషయాన్ని గమనించాలి. బైబిల్ మొత్తం చూడండి, దేవుని ప్రజలు దేవుడు చేసిన మేలులు మర్చిపోయి అన్యజనుల ఆచారాలు చేసినప్పుడు దేవుని ప్రజలను దేవుడే అన్యజనులకు అప్పగించాడు. దానియేలు గ్రంథంలో జరిగింది ఇదే.
దానియేలు గ్రంథంలో జరిగింది ఇదే, ఫరో కాలంలో జరిగింది ఇదే. తిరిగి దేవుని ప్రజలు పశ్చాత్తాపడినప్పుడు ఏ రాజుల చేతిలో ఓడిపోయారో అదే రాజుల మీద దేవుడు అధికారాన్ని ఇచ్చి గెలిపించాడు. ఇది బైబిల్ మొత్తం తిరగేసి చదివితే అర్థమయ్యే చరిత్ర. కాబట్టి మరి నేను అడుగుతాను కరుణాకరు సుగుణాన్ని, చంద్రబాబు నాయుడు గారైనా పవన్ కళ్యాణ్ గారు అయినా 2024వ సంవత్సరంలో జరిగిన జనరల్ ఎలక్షన్లో భారీ బంపర్ మెజార్టీతో గెలవడమే కాకుండా అత్యధికమైన సీట్లు సాధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించారు కదా. మరి వీరికి క్రైస్తవులు ఓట్లు వేయలేదా? వీళ్ళ గురించి క్రైస్తవులు ప్రార్థనలు చేయలేదా? పాస్టర్లు ప్రార్థనలు చేయలేదా? ఏమండి, ఇప్పుడు మా Christian joint action committee CJAC ఉంది. ఇందులోనే ఇప్పుడు నరసాపురం, సత్తెనపల్లి, ఇట్లా దాదాపు ఒక 70 నియోజకవర్గాల్లో జనసేన టీడీపీ అభ్యర్థులకు మా పాస్టర్లు వెళ్ళి సపోర్ట్ చేసి వారి కొరకు ప్రార్థన చేసి వారంటే తిరిగారు కూడా. వారంటే పక్కా ఆధారాలు ఉన్నాయి. అలాగే కొంతమంది వైఎస్ఆర్సీపీ వెంట కూడా తిరిగారు. అందులో మేము సపోర్ట్ చేసాం. అంటే ఏమిటి, సుమారు 4000 మంది దాకా ఉన్న సిజేసీలో ఉన్న దైవజనులు అన్ని పార్టీలకు సంబంధించిన వాళ్ళు ఉన్నారు. మరి వీళ్ళందరూ సపోర్ట్ చేశారు. మరి చంద్రబాబు నాయుడు గారి గురించి ప్రార్థన చేశారు, పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా ప్రార్థన చేశారు కదా. మరి బైబిల్ దేవుడు ఓడగొట్టాడా, గెలిపించాడా? ప్రజలందరి హృదయాలను తిప్పేది దేవుడు. మరి 2019 నుండి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారు అనుకుందాం బహిరంగంగా మరి ఎక్కువగా పీఠాధిపతుల దగ్గరికి వెళ్ళాడు కదా, తిరుపతి టీటీడీ ఆ దేవాలయంలోనికి వెళ్ళాడు కదా, ప్రతి హైందవ దేవాలయంలోనికి వెళ్ళారు. అంతేకాకుండా వారి ఇంట్లో సంక్రాంతి వేడుకలు చేశారు. అంతేకాకుండా వారు ఎలక్షన్స్ స్టార్ట్ అయిన తర్వాత 40 రోజులు ఒక గొప్ప హోమగుండాన్ని వారు నిర్వహించారు. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అది ముగించి లండన్కి వెళ్ళారు. గుర్తుపెట్టుకో, ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడైనా హైందవులకు కానీ, హైందవ దేవీ దేవతలకు కానీ, హైందవ గుడులకు, హైందవ పూజారులకు, హైందవ పీఠాధిపతి స్వామీజీలకు ఇచ్చిన ప్రాధాన్యత మాకేమైనా ఇచ్చాడా అంటే, ఎందుకు ఇవ్వలేదంటే మాకు వ్యతిరేకం కాదు, ఇలా వెళ్తే వీళ్ళు క్రైస్తవ ముఖ్యమంత్రి అని ముద్ర వేసి అంటారేమోనని ఎక్కువ ప్రాధాన్యత మీకే ఇచ్చాడు కదా, ఎక్కువ మీ అంటే తిరిగారు కదా.
మరి దీన్ని బట్టి వాళ్ళని గెలిపించాలి కదా. మీ స్వామీజీలు, మీ బాబాలు, మీ పీఠాధిపతులు, మరి టీటీడీ దేవాలయంలో ఉండే మీరు నమ్మే వెంకటేశ్వర్ల స్వామి గారు, మరి రాముడు గారు, సంక్రాంతి పండగ వేడుకలు చేస్తున్నారు, మరి ఆ దేవుళ్ళు, మరి వీళ్ళందరూ ఏమయ్యారు? ఆయన గెలిపించలేకపోయారు కదా. చెప్పాలి దీనికి జవాబు. మరొకటి నేను చెప్తున్నాను. మరి అలాకొస్తే నరేంద్ర మోదీ గారు రామ మందిరం వల్ల కట్టాడు కదా. మరి ఎలక్షన్స్కు ముందు ఒక దాదాపు ఒక 40 గంటలు ఏమి వెళ్ళి దీక్ష చేశాడు కదా. ఆయన ఒక పెద్ద దేవుడిగా ఫీలింగ్ ఇచ్చి ఆయన ప్రకటన చేసుకున్నారు కదా. మరి రాముడు గారు ఎందుకు మోదీ గారిని కాపాడలేకపోయారు? ఎందుకు పూర్తి మెజార్టీ ఇవ్వలేకపోయారు రాముడు గారు? చివరికి నా ఆంధ్రప్రదేశ్ దిక్కైంది కదా మోదీ గారికి. నా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే మేమే దిక్కయ్యాం మోదీ గారికి. మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న టీడీపీ, జనసేన మరి ఎంపీ సీట్లే దిక్కైంది మోదీ గారికి. మరి రాముడు గారు ఎందుకు మోదీ గారిని బంపర్ మెజార్టీతో అధికారంలో తీసుకురాలేదు? మరి మీ పీఠాధిపతులు, మీ స్వామీజీలు చాలా పెద్ద పెద్ద హోమాలు చేశారు కదా. మరి ఎందుకని మోదీ గారిని మ్యాజిక్ ఫిగర్ దాటనివ్వలేదు? ఎందుకని ఇతరుల మీద ఆధారపడే దుస్థితికి దిగజారాడు? అంటే సత్తా లేదన్నా, దమ్ము లేదన్నా? మరి ఆ లెక్క వస్తే ప్రపంచవ్యాప్తంగా క్రైస్తవ దేశాలు ఉండే కదా. మరి క్రైస్తవ దేశంలో ఉండ ప్రధానులు, ప్రెసిడెంట్లు అందరూ కూడా క్రైస్తవులే కదా. మరి వాళ్ళకి అధికారం ఇచ్చి వాళ్ళు గెలిపించిన దేవుడు ఇక్కడ గెలిపించలేడా? చెప్పు. మాట్లాడేటప్పుడు చిన్న లాజిక్ ఉండాలి. తిక్కలోడా, దున్నపోతులాగా ముఖం పెంచుకొని, బొగ్గలో తాగి తాగి ఊరించుకొని, కళ్ళు లొట్లు పోయేలాగా, గుడ్డి కళ్ళు వేసుకొని, నీ హైటు, నీ వెయిటు, నీ ముఖం అరే ఎప్పుడో సరిగ్గా చూసుకున్నావు నువ్వు. ఎలా పడితే అలా మాట్లాడతావు నువ్వు. మత సామరస్యతను కాపాడటానికి ప్రయత్నం చేయరా? నీ దేవుడి గురించి ఎప్పుడైనా చెప్పుకున్నావా? శివశక్తి అని చెప్పుకున్నావు. అరే నీ దేవుడి గురించి ఒక్కరోజన్నా, నీ శివుడు గురించి, నీ శివ పురాణం గురించి ఒక్కరోజున గొప్పగా చెప్పుకున్నావంటరా? ఉందంటారా నీ దగ్గర సబ్జెక్టు? ఇప్పుడు కూడా బైబిల్ మీద ఆధారపడి బ్రతుకుతున్నావు కదరా, యేసు ప్రభువు మీద ఆధారపడి బ్రతుకుతున్నావు కదరా, మా మీద ఆధారపడి బ్రతుకుతున్నావు కదరా. మమ్మల్ని మాట్లాడితే కానీ నీకు ముష్టి రాదు. మా ఎంగిలి మెతుకులు ఏరుకొని తింటున్నా ఎప్రాసి ఎదవవు నువ్వు. అవునా కాదా? మరి మోదీ గారు ఆ లెక్క వస్తే మరి ఆంధ్రప్రదేశ్, ఈ భారతదేశంలో బీజేపీ 1984 నుండి మరి 30 సంవత్సరాలు ఒక్క సీటు కూడా ఎందుకు సాధించలేకపోయిందిరా బాబు చెప్పు? మరి పూజలు చేశారుగా, వాళ్ళు పూజించిన దేవీ దేవతలు ఉన్నారా? ఆరాధించిన దేవీ దేవతలు ఉన్నారా? హోమాలని, బలులని ఎన్నో యజ్ఞాలు చేశారు కదరా. ఈ 30-40 సంవత్సరాలు ఎందుకని అధికారం రాలేదు?
మరి ఎందుకని వాజ్పేయి గారి ప్రభుత్వాన్ని మీ బీజేపీ ఆర్ఎస్ఎస్ నమ్ముకున్న అనుకో, నువ్వు నమ్ముకున్న దేవీ దేవతలు ఒకసారి 13 రోజులు, ఒకసారి 13 నెలలు మాత్రమే వాజ్పేయి గారిని ప్రధానమంత్రి చేసింది చెప్పు. అక్కడి నుంచి రారా సుంటా, అక్కడి నుంచి వస్తే నీ లెక్కలు తేలుస్తా. పెట్టుకున్నాడంట. బైబిల్గా తిరిగింది విజయమ్మ గారు, తిరిగింది. మరి ఆ లెక్క వస్తే బండి సంజయ్ వచ్చి ఏమన్నాడు? తిరుపతిలో బైబిల్ పార్టీ కావాలా, భగవద్గీత పార్టీ కావాలని వచ్చాడు. బైబిల్ పార్టీ కావాలని తీర్పిచ్చినట్ల ప్రజా తీర్పుని మతాలకి ఎందుకు ఆపాదిస్తావురా దరిద్రుడా? అది ప్రజల అభిష్టం మేరకు కులాలకు మతాలకు అతీతంగా ఓట్లు వేసేవాళ్ళు. ఇప్పుడు జనసేన పార్టీలో క్రైస్తవులు లేరా? క్రైస్తవులు అనగా ఎవరు? ఓసీలలో నుండి వచ్చిన, బీసీలలో నుండి వచ్చిన, ఎస్సీ ఎస్టీలలో నుండి వచ్చిన, ముస్లింలలో నుండి వచ్చిన క్రైస్తవులందరూ జనసేనలో లేరా? లేదా టీడీపీలో లేరా? వైఎస్ఆర్సీపీలో లేరా? బీజేపీలో కూడా లేరా? అన్ని పార్టీల్లో అన్ని కులాలు అన్ని మతాల వారు ఉంటారు. ఎలక్షన్స్ని ప్రజా తీర్పుని మతాలతో ముడిపెట్టవద్దు. అలా పెడితే నువ్వు అడ్రస్ కూడా ఉండవు. నేను చెప్పిన అడిగే లాజిక్లకి అడ్రస్ కూడా ఉండవు. నువ్వు నేను వేస్తే ప్రశ్నలు ఏడుతావు, కానీ నిన్ను బట్టి నా నిజమైన హైందవ సహోదరి సహోదరులను బాధ పెట్టకూడదని నేను అడగట్లే ఇవన్నీ కూడా. ఇకపోతే ఇప్పుడు వీటికి కూడా జవాబు చెప్పాలి.
Please stop making jokes for the survival of the
ఇప్పుడు నేను వీటికి జవాబు చెప్పరు మరి.
మబ్బుల్లో పరిగెత్తే పిడుగులు లాంటి జన సైనికులతో
వినరా?
కింగ్ జేమ్స్ బైబిల్లో చెప్పినట్టుగా డేవిడ్ అండ్ గొలాయత్ అని అనుకుంటున్నా. మీరు కురుక్షేత్ర యుద్ధం అన్నారు కాబట్టి 100 మందికి పైగా ఉన్నారు కాబట్టి మీరే కౌరవులు నేను అనుకుంటా ఉన్నాను. కురుక్షేత్రం అనే పదప్రయోగం మీకు నచ్చకపోతే కింగ్ జేమ్స్ బైబిల్లో చెప్పినట్టుగా డేవిడ్ అండ్ గొలాయత్ అనే కథ తెలిసి ఉంటుంది చాలా మందికి. కింగ్ జేమ్స్ బైబిల్లో గొలాయత్ అనే ఒక బలవంతుడు ఫిలిస్టైన్ ఆర్మీకి అందరి తరపు నుంచి పోరాటం చేయడానికి ఒక అవకాశం ఇస్తారు. మీరు కనుక మమ్మల్ని జయిస్తే మేము మిమ్మల్ని చంపమని అంత అహంకారంతో కొట్టుకుంటుంటారు ఆ ఆర్మీ. వాళ్ళని ఎదుర్కొంది డేవిడ్ అని ఒక 14 ఏళ్ల కుర్రోడు. వాళ్ళ దగ్గర కత్తులు, కటార్లు, ఆయుధాలు ఉంటే చిన్న ఉండేలు దెబ్బ, గొర్రెలు కాపరా కుర్రోడు.
చిన్న వడిసి కర్ర ఉంటుంది కదా, వడిసేస్తాం తోడేళ్ళు కొట్టడానికి, వడిసి కొరతో కొట్టి చంపేస్తాం. సో జగన్ గారి దృష్టిలో పెట్టి చెప్తున్నాను, మీ కురుక్షేత్రం అంటే కురుక్షేత్రం.
ఇదిగో చూసారా, ఇప్పుడు ఏమన్నారు పవన్ కళ్యాణ్ గారు? జగన్ గారు ఏమో కురుక్షేత్రం అన్నారంట. పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు? నువ్వు కురుక్షేత్రం అయితే నేను గొలియాతుని చంపిన దావీదుని అంటున్నాడు ఆయన. ఇప్పుడు దీన్ని బట్టి ఏమనుకోవాలిరా కరుణాకరుగా? ఇప్పుడు జగన్ గారిని నువ్వు ఆ మతాలకి కులాలకి ఓటర్స్ని ఆపాదించి నువ్వు మాట్లాడితే పద్ధతిగా మాట్లాడుకో, కానీ బైబిల్ని దూషిస్తూ యేసుప్రభు వారిని దూషిస్తూ మా మనోభావాల మీద దాడి చేసిన నిన్ను అడుగుతున్నా నేను నీ ప్రశ్నను. మరి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు కదా, జగన్ గారు మీరేం కురుక్షేత్ర యుద్ధం అని మా మీదకి వస్తున్నారు, ఓకే రండి, నేనైతే గొలియాతుని ఎదిరించడానికి వచ్చిన బైబిల్లో ఉన్న 14 ఏళ్ల గొర్రెలు కాపరైన దావీదు వలె మిమ్మల్ని ఎదుర్కొని చంపుతాను అన్నాడు ఆయన. ఏది యుద్ధంలో. మరి ఇప్పుడు ఎవరు గెలిచారా? ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటా నువ్వు? ఎరా మూర్ఖుడా? ఇప్పుడు కురుక్షేత్ర యుద్ధంలో జగన్ గారు ఓడిపోయారని ఒప్పుకుంటున్నావు కదరా. మరి బైబిల్లో ఉన్న ఈ దేవుడు నువ్వు ఎప్పుడు దూషిస్తావు కదా, నీవు నీ బ్యాచ్ అంతా యేసుప్రభు వారిని, బైబిల్ని, పరిశుద్ధాత్మ దేవుడు యెహోవా దేవుడిని దూషిస్తారు కదా. ఆ దేవుడు దావీదుని నిలబెట్టి పెద్ద ఫిలిష్తీయుల సైన్యానికి వీరుడుగా ఉండ అతన్ని కొట్టి చంపించాడు చిన్న వడిసెల రాయితో. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏమంటున్నారు? నేనే ఆ గొలియాత్, నేనే ఆ దావీదుని అంటున్నాడు, నేనే ఆ డేవిడ్ని అంటున్నాడు. మరి ఇప్పుడు డేవిడ్ అయినప్పుడు బైబిల్లో ఉన్న దేవుడు ఆయనకి సంబంధించిన వ్యక్తే కదా. మరి ఇప్పుడు ఆయన బైబిల్ దేవుడు గెలిపించాడు కదా, 100% స్ట్రైక్ రేట్ ఉంది కదా ఆయనకి. మరి 21 సీట్స్ గెలుచుకున్నారు కదా వాళ్ళు, 2 ఎంపీ సీట్లు గెలుచుకున్నారు కదా. ఎరా ఇప్పుడు చెప్పురా ఏం చేస్తున్నారు? ఒరే నేను గనక మాట్లాడితే నా నిజమైన హైందవ సహోదరి సహోదరులు బాధపడతారని కంట్రోల్ చేసుకొని నిన్ను అడుగుతున్నా. ఇప్పుడు ఏ దేవి దేవతలు ఓడిపోయారా? ఇప్పుడు ఏ దేవుడు గెలిచాడురా? పవన్ కళ్యాణ్ గారిని గెలిపించింది ఏ దేవుడు రా? ఎలక్షన్స్కి రాజకీయానికి మతాలను అడ్డం పెట్టొద్దు, పెడితే ఎలాగే బుక్ అవుతాం మా ముందు. అర్థమైందా? ఇంకో మాట చదువుదాం.
I can't imagine this cheap vacuum cleaner being manufactured to this extent. This is using a brushless motor.
మాట్లాడుతూ
ఈ
థియోఫిలస్ వారు, మన బిషప్ థియోఫిలస్ గారు మాట్లాడుతూ, థియోఫిలస్ గారు చెప్తూ కింగ్ సల్మాన్ గురించి చెప్పాను. ఒక్కసారి అది చూపించేస్తాను. ఏ పేజ్ నాకు ఆకట్టుకున్నాయి కదా, ఒకసారి దీంట్లో చూపించు.
చూడరా కరుణాకర్ గారు, చూడరా,
దీంట్లో వారు చెప్తున్నప్పుడు నాకు బాగా గుండె లోపలికి తాకింది. నోటిని నాలుకను భద్రం చేసుకున్నవాడు అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అటివాడు అమిత గర్వంతో ప్రవర్తించును. సోమరి వాని చేతులు పని చేయను, వాని ఇచ్చ వారిని చంపును, దినమెల్లా ఆశలు పుట్టుచుండును. ఇవి ఇత్యాది ఇవన్నీ చెప్తా ఉంటే ఏమీ లేని నేను అందరం బాగుండాలి, సర్వేజనో సుఖినో భవంతు అని. అలాంటి చోట అందరం బాగుండాలి అని ఒక కోరిక తప్ప ఒక మతం బాగుండాలి ఇంకో మతం బాగుండకూడదని నేను ఎప్పుడు అనుకోను. సర్వమతాలు బాగుండాలి, సర్వధర్మాలు బాగుండాలి. సర్వధర్మాలకి నేను ఒక పార్టీ నడిపే ఒక వ్యక్తిగా నాకు మరింత బాధ్యత ఉంది.
చూసామంటారా పవన్ కళ్యాణ్ గారి యొక్క మాటలు విన్నావుగా ఇప్పుడు నువ్వు. ఏమన్నారు మరి ఇప్పుడు? ఆయన బైబిల్ వాక్యాలు చెప్పి బైబిల్ వాక్యాలు పాటించి ఆయన దాని ప్రకారం ముందుకు వెళ్తున్నానని చెప్పారు కదా. ఆ లెక్క వస్తే పవన్ కళ్యాణ్ గారికి వివాహాలు అయినాయి, అందులో ఎప్పుడు కూడా క్రైస్తవులు లేరు కొంతమంది. బహుశా ఇప్పుడు లాస్ట్లో ఒక క్రైస్తవురాలని చేసుకున్నాడు. మరి ఆమె వచ్చినాక పవన్ కళ్యాణ్ గారికి గొప్ప మహర్దశ పట్టింది కదా అనుకోవాలి కదా. రే, రాజకీయాల్లోకి వ్యక్తిగత విషయాలు, వివాహ విషయాలు ఎలాంటివి తేకూడదురా. దేవుని యొక్క గొప్పతనం ఏమిటో నువ్వు చెప్పుకో, నువ్వు నమ్మిన దేవుడు గొప్పతనం ఏమిటో చెప్పు, నీ దేవుని గ్రంథం గురించి చెప్పుకోరా. చేతనైతే మేము సువార్త ప్రకటిస్తున్నాం, మా గ్రంథాల్లోని దేవుడి గురించి గొప్పతనం గురించి చెప్తున్నాము, అనేక మంది మారు మనసు పొందుతున్నారు. వ్యభిచారులు, దొంగలు, మడ్రిస్టులు, రేపులు, కూనీకోర్లు, దగాకోర్లు, చెడు వ్యసనాలతో ఉండ అందరూ మారు మనసు పొంది మతం మార్చుకోవట్ల మనసు మార్చుకొని సత్ప్రవర్తన కలిగి బ్రతుకుతూ కుటుంబాన్ని కట్టుకుంటున్నారా. మేము చేస్తున్న పని ఇది, నువ్వు కూడా చేతనైతే చేయరు ఈ పని, మేము మెచ్చుకుంటావురా నిన్ను, మేము కూడా మెచ్చుకుంటాం. ఇంకోటి కూడా పవన్ కళ్యాణ్ గారు తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడుననే లేఖనాన్ని కూడా ఆయన చూపించాడు బైబిల్లో.
ఇంకోటి కూడా ఆయన చెప్పారు, ఒక తల్లి గారు ప్రార్థన చేశారు నా గురించి.
అనేది చాలా పెద్ద పండుగ మా ఇంట్లో మేము చేసుకున్నాం. సో అలాంటిది ఈ రోజున తల్లి నా కోసం ఒకటే ప్రార్థన చేసింది, నువ్వు యెహోవా చేతిలో భూషణ కిరీటముగా, నువ్వు యెహోవా చేతిలో భూషణ కిరీటముగాను నీ దేవుని చేతిలో రాజకీయ మకుటముగాను ఉందువు. యెషయా 62:3. దీని మీద ఆవిడ ఈ ప్రార్థన చదివి నాకు ఆ దీవెనలు ఇచ్చిన తల్లికి పాదాభివందనాలు చేసి మరి బయలుదేరాను. నాకు సర్వ మతాలు సర్వధర్మాలు బాగుండాలని ఆకాంక్షించేవాడిని.
ఇప్పుడు ఒక
నిజమైన భారతీయుడు ఎవరైనా సరే అన్ని మతాలు బాగుండాలి, అన్ని ధర్మాలు బాగుండాలి,
అదిగోరా అదిగోరా, అరే కరుణాకర్ వినరా ఈ మాట, నీ కొరకు మళ్ళీ చెప్తుండ్రా.
సర్వ మతాలు సర్వధర్మాలు బాగుండాలని ఆకాంక్షించేవాడిని. నిజమైన భారతీయుడు ఎవరైనా సరే అన్ని మతాలు బాగుండాలి, అన్ని ధర్మాలు బాగుండాలి. సో ముందుగా సర్వ మతాలు నాకు సమానం.
ఇప్పుడు ఈ మాటను బట్టి ఏమనుకోవాలరా? మరి ఆ తల్లి ఇచ్చిన వాగ్దానం ప్రకారమే యెహోవా చేతుల్లో రాజకీయ మకుటంగాను భూషణ కిరీటంగాను పవన్ కళ్యాణ్ గారు తయారయ్యారు కదా. మరి కేంద్రంలో నరేంద్ర మోదీ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి రాజకీయ ఉద్దండులను, మేధావులను అధికారంలో నిలబెట్టి ఒకరిని ప్రధానమంత్రిగా, ఒకరిని ముఖ్యమంత్రిగా చేయటానికి పవన్ కళ్యాణ్ గారే కదరా కీ రోల్ పోషించింది. మరి ఇప్పుడు ఆయన చెప్పిన వాక్యాలన్నీ ఏమిటి? మరి దేవుడు ఈయన ద్వారా ఇప్పుడు ప్రధానమంత్రి గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించి అధికారం నిలబెట్టారు అనాలి కదా. మరి అది వాస్తవమే కదా. మరి నువ్వు నమ్మిన దేవీ దేవతల గురించి ఎందుకు చెప్పలేదు? ఒక తల్లి ద్వారా ప్రార్థన చేయించుకొని వాగ్దానం చేసుకొని ఆయన యాత్రకు బయలుదేరాడంట. ఆ తల్లి వాగ్దానం ఇచ్చిందంట. తర్వాత సొలొమోను గారి గురించి చెప్పారు, దావీదు గురించి చెప్పాడు, సామెతల గ్రంథం చదివాడు, క్రొత్త నిబంధన గ్రంథం యేసు ప్రభు చెప్పిన తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడునని లేఖనాలను కూడా చెప్పాను. మరి దాన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఖచ్చితంగా ఆయన ప్రార్థన చేసుకుంటూ బైబిల్ చదువుకుంటూ ముందుకు వెళ్తూ బహిరంగంగా అని చెప్పాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఎక్కువగా హైందవుల మనోభావాల్ని గౌరవిస్తూ ఎక్కువ ఆ మాటలే మాట్లాడారు. ఆయన ఎలక్షన్లో హైందవ గ్రంథాల్లో ఉన్న యుద్ధాలు, మరి రాజుల గురించి ఎక్కువగా ఆయన ప్రస్తావన తీసుకొచ్చారు, బైబిల్ గురించి చెప్పలేదు. మరి ఆ దాని కారణం బట్టి ఓడిపోయారుగా. ఇప్పుడు బైబిల్ వాక్యాలు చెప్పి బహిరంగంగా ప్రజల ముందు బాహాటంగా చెప్పిన పవన్ కళ్యాణ్ గారేమో బంపర్ మెజార్టీతో గెలిచి ఇటు చంద్రబాబు నాయుడు గారిని అటు ప్రధానమంత్రి గారిని గెలిపించాడు. మరి ప్రజల్లోకి వచ్చి హైందవ దేవీ దేవతలను ప్రసన్నం చేసుకున్న పూజారులను, అర్చకులను, స్వామీజీలను, బాబాలను ప్రసన్నం చేసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు చాలా దారుణంగా ఓడిపోయారు. మరి దీన్ని బట్టి చూస్తే బైబిలే గొప్పది కదరా, బైబిల్లో ఉన్న దేవుడు గొప్పడు కదంట్రా, క్రైస్తవ్యం గొప్పది కదంట్రా. దీన్ని బట్టి అర్థం చేసుకోరా. పనికి మన దద్దమ్మ. దీని ఈ ఒక మాట మాట్లాడేటప్పుడు ఇరుక్కోకుండా మాట్లాడాలరా ఎదవ. సరిగ్గా వాక్యం తెలియదు, బైబిల్ తెలియదు, నీకు ఏమీ తెలియదు. ఇప్పుడు దీన్ని బట్టి మగోడు ఎవర్రా? ఎవరు మగోడిని చేసింది? ఎవరు? పవన్ కళ్యాణ్ గారిని చేసింది ఎవరు? బైబిల్ దేవుడే కదా. వాళ్ళ భార్య క్రిస్టియన్, వారి పిల్లలు క్రిస్టియన్. మరి రేణు దేశాయ్ గారు ఉన్నారు, వారు క్రిస్టియన్ కదా, వారు ప్రార్థన చేస్తారు ఖచ్చితంగా, వాళ్ళందరి గురించి ప్రార్థన చేస్తారు, పిల్లలు ప్రార్థన చేస్తారు, క్రైస్తవ అందరూ చేశారు. కాబట్టి నువ్వు ఎటు చూసుకున్నా బైబిల్ దేవుడే మొగాడు, మొనగాడు. ఆయన ఆకాశం క్రింద భూమి మీద ఉన్న అన్ని రాజ్యాలకు అధికారి. కాబట్టి ఈసారి అధికారం మోదీ గారికి హెచ్చరిక చేసి మతోన్మాదాన్ని మాను, మణిపూర్లో జరిగించిన దుర్మార్గాలు మాను, నీ రాజ్యాధికారం నీ కుయుక్తులు నా ముందు పనిచేయవని మోదీ గారిని డెడ్ లైన్ తీసుకొచ్చి ఆపి బుద్ధి చెప్పాడు. అర్థమైందా? తర్వాత ఈ రాష్ట్రంలో కూడా పవన్ కళ్యాణ్ గారు దేవుని వాక్యాల్ని ఎక్కువగా ప్రజల్లో ప్రకటించారు, లక్షల మంది ముందు ప్రకటించారు. చంద్రబాబు నాయుడు గారు కూడా, పవన్ కళ్యాణ్ గారు కూడా గతంలో మరి జగన్ గారిని, వారి ప్రభుత్వాన్ని, వారి పార్టీని ఇరకాటంలో పెడతానికి క్రైస్తవులు మమ్మల్ని నిందించినప్పుడు బాధపడ్డాం, మేము ఖండించాం. కానీ తదుపరి వారు దానిని సరిదిద్దుకోవడానికి ప్రజల్లోకి తీసుకువెళ్ళిన మాట ఇవన్నీ వాక్యాలు. దీనికేమంటావు? కాబట్టి ఏమాత్రం సందేహం లేదు, కరుణాకర్ గారు చెప్పేవన్నీ అబద్ధాలు, వాడు నమ్మిన సిద్ధాంతాలు, నమ్మిన విశ్వాసం కూడా అబద్ధం. వాడు సబ్జెక్టులో వాడు సబ్జెక్ట్ కానీ, వాడి గ్రంథాల సబ్జెక్ట్ కానీ, వాడు నమ్మిన వారిలో కానీ ఎలాంటి సత్యము లేదని, సత్యము కలిగిన గ్రంథము బైబిలేనని, భారతదేశానికి భక్తికి మూల గ్రంథాలు అయిన వేదములలో చెప్పబడిన యజ్ఞ పశువు, కన్యసుతుడు, గొర్రెపిల్ల యేసు ప్రభు వారేనని నేను ఒక్కి నొక్కానించి చెబుతూ, ఇవి కాదని ఎవరైనా దమ్మున్నవాడు డిబేట్కి వచ్చే పని అయితే brother Joshua Daniel Chegudi, cell number 79893444122. రే రాసుకోరా సచ్చు దద్దమ్మ, నాలుగు గోడల మధ్య కూర్చొని మాట్లాడటం కాదురా, అడ్రస్ కూడా రాసుకో. Door number 1-85 BK Palem, near rice mill, Yesu సన్నిధి పరిశుద్ధాత్మ దేవుని ప్రార్థన మందిరం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా, ఆంధ్రప్రదేశ్. రా ఎవరైనా వచ్చేవాళ్ళు అయితే దద్దమ్మలారా. రాజకీయానికి ఓటర్ల తీర్పుకి అది దేవుడి చేతిలో ఉంటుంది. దేవుడు ఎవరికి ఇవ్వాలి ఇచ్చాడు. ఆఖరికి మోదీ గారిని కూడా హెచ్చరించి గెలిపించింది దేవుడే. ఆంధ్ర రాష్ట్రాన్ని విస్మరించాడు మోదీ గారు. బీజేపీ గవర్నమెంట్ ప్రత్యేక హోదా ఇవ్వాల, అన్ని ప్రైవేటీకరణ చేశాడు కేంద్ర సంస్థలన్నిటినీ. చివరికి నా రాష్ట్రాన్ని చిన్నచూపు చూశాడు. ఎందుకో క్రైస్తవులు ఎక్కువగా ఉంటారు, పాస్టర్లు ఎక్కువగా ఉంటారు, ప్రార్థనలు ఎక్కువ చేస్తాను. ఇప్పుడు నా రాష్ట్రమే దిక్కు అయింది మోదీ గారికి. నా రాష్ట్ర ప్రజలే మోదీ గారికి దిక్కు అయ్యారు. చివరికి నా రాష్ట్రంలో ఉన్న 40 సంవత్సరాల సుదీర్ఘ అనుభవం ఉన్న రాజకీయ దురంధరుడు మేధావి అయిన చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారే వారికి దిక్కయ్యారని నేను చెబుతూ నా మాటలు ముగిస్తున్నాను. అందరికీ వందనాలు, దైవాశీస్సులు.